అందరికీ నమస్తే. భగవద్గీత అన్నది మనలో జ్ఞానం పెంపొందడానికి, మన కర్తవ్య కర్మలను మనం సక్రమంగా నిర్వర్తించగలగడానికి, మరి మనల్ని ధ్యానులుగా ధ్యానయోగులుగా మలిచేందుకు ప్రబోధింపబడింది. మనలోనే అపారమైన శక్తి ఉంది. దానిని వినియోగించుకోవడానికి రాగం, భయం, క్రోధం విడిచిపెట్టి మనల్ని మనమే ఆశ్రయించుకొని మన ఆత్మజ్ఞానంలో మనం ఉండి మేము ఆత్మలో అని గ్రహించి ఆత్మజ్ఞానులుగా మారడం కోసమే ప్రబోధింపబడింది. భగవద్గీతలో ఒక్క శ్లోకాన్ని మనం ఆచరించిన మన జన్మ ధన్యమవుతుంది. మన స్వస్వరూప అనుసంధానానికి మనం ప్రయాణం చేయగలుగుతాం. గీ గీతలో శ్రీకృష్ణ భగవానుడు నేను అన్నప్పుడల్లా ఆత్మ చైతన్యం అని మనం అర్థం చేసుకోవాలి. మరి అర్జునుడు నేను దేహం అనుకునేటువంటి తత్వం, మరి శ్రీకృష్ణుడు ఆత్మస్థితిలో ఉన్నటువంటి తత్వం. మరి భగవానుడు ఈ విషయంలో గీతలో అందించినటువంటి శ్లోకాన్ని చూద్దాం. వీతరాగ భయ క్రోధ మన్మయా మాముపాశ్రిత బహవో జ్ఞాన తపసా పూతా మద్భావమాగతః. ఇది భగవద్గీత నాలుగో అధ్యాయం పదవ శ్లోకం. దీని యొక్క భావాన్ని గ్రహిద్దాం. అనురాగం, కోపం, భయం విడిచిపెట్టి నాలో ఇష్టమైన వారు ఎంతోమంది ఇటువంటి జ్ఞాన తపస్సు చేత పవిత్రులై నా స్వరూపాన్నే పొందారు. మళ్ళీ గమనిద్దాం. అనురాగం, కోపం, భయం విడిచిపెట్టి నాలో అంటే ఆత్మలో స్థితమైన వారు ఎంతోమంది ఇటువంటి జ్ఞాన తపస్సు చేత పవిత్రులై నా స్వరూపాన్నే పొందారు. ఇక్కడ నా అన్న పదానికి మరి ఇదే గీతలోని మరొక శ్లోకాల్లో నేను అంటే ఎవరో భగవానుడు వివరించడం జరిగింది. దాన్ని ఇక్కడ గుర్తు చేసుకుందాం. పదవ అధ్యాయం ఇరవై శ్లోకంలో ఈ విషయాన్ని చెప్పారు భగవానుడు. అహం ఆత్మా గుడాకేశ సర్వభూతాశయ స్థితః అహమాదిశ్చ మధ్యం చ భూతానామంతమేవ చ. అర్జున, సమస్త ప్రాణుల్లో ఉండే ఆత్మను నేనే, సకల ప్రాణుల సృష్టి స్థితి లయలు మూడు నేనే. మరి దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి, నేను అంటే ఏంది? సకలము సమస్త జీవులలో ఉన్నటువంటి ఆ చైతన్య పదార్థమే భగవానుడు. మరి నేను అన్నప్పుడల్లా భగవానుని అర్థం చేసుకోవాలి. భగవానుడు అంటే ఆత్మ చైతన్యము. శ్రీకృష్ణుడు అంటే ఆత్మని పదే పదే గుర్తుంచుకోవాలి. ఈ శ్లోకంలో నేను అన్నప్పుడల్లా ఆత్మ అని అర్థం చేసుకోవాలి. మన్మయా అంటే ఎవరికి వారే తన ఆత్మలో తాను, మాముపాశ్రిత అంటే తన ఆత్మను తానే ఆశ్రయించుకోవడం, ఎవరి ఆత్మ ధ్యానంలో వారు ఉండడం, మద్భావమాగత అంటే ఆత్మ స్వరూపాన్ని పొందడం. భగవద్గీత అన్నది మనలో జ్ఞానం పెంపొందడానికి, మన కర్తవ్య కర్మలను మనం సక్రమంగా నిర్వర్తించగలగడానికి, మరి మనల్ని ధ్యానులుగా, ధ్యాన యోగులుగా మలిచేందుకు ప్రబోధింపబడినది. మనలోనే అపారమైన శక్తి ఉంది. దానిని వినియోగించుకోవడానికి రాగం, భయం, క్రోధం విడిచిపెట్టి మనల్ని మనమే ఆశ్రయించుకొని మన ఆత్మ జ్ఞానంలో మనముండి మేము ఆత్మలో అని గ్రహించి ఆత్మజ్ఞానులుగా మారాలి. ధ్యానం చేసి జ్ఞాన తపస్సుతో పరిపూర్ణలమైపోవాలి. మరి ఇంత గొప్ప జ్ఞానాన్ని అందించిన శ్రీకృష్ణ పరమాత్మకి, వేద వ్యాసుల వారికి, గణపతి భగవానునికి, వివరణించిన బ్రహ్మర్షి పత్రిజీకి, గురువులకి, గురు పరంపరకి అందరికీ నమస్కరిస్తూ thank you.